అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో దీపారాధనకి స్నానానికి ఎంత ప్రాముఖ్యత ఉందో అభిషేకానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మరి ఈ రోజుల్లో శివాభిషేకం చేసుకోవాలి అంటే అది చెంబు నీళ్లు పోస్తే చాలు, శివుడు చాలా కరుణిస్తాడు అని చెప్పి చెప్పుకుంటాం. మరి సత్సంతానం కావాలంటే ఒక రకమైనటువంటి ద్రవ్యాన్ని ఉపయోగించాలి. అప్పుల బాధలు తీరిపోవాలంటే ఒక రకమైనటువంటి ద్రవ్యాన్ని ఉపయోగించాలి. అలా ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క రకమైనటువంటి ద్రవ్యంతో అభిషేకం చేసిన అఖండమైనటువంటి ఫలితం. అంతేకాదు, ఒక్కొక్క కష్టానికి దీపారాధన కూడా ఒక్కొక్క రకంగా కూడా చేస్తే అఖండమైనటువంటి ఫలితం. ఈ కార్తీక మాసం యొక్క విశేషమే ఏ చిన్న దీపారాధన చేసినా, ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న అభిషేకం పూజ చేసినా అఖండమైన అనంతమైన ఫలితం వస్తుంది కదా. అలాంటప్పుడు మన కష్టానికి తగ్గట్టుగా దీపారాధన అభిషేకం చేస్తే ఇంకా ఎక్కువ పుణ్యం రావడమే కాదు, మన కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది, కర్మలు కూడా కరిగిపోతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే దీపారాధన ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయడానికి ప్రయత్నం చేయండి, చెయ్యండి. బ్రాహ్మీ ముహూర్తంలో చేసిన దీపారాధనకే కోటి రెట్లు ఫలితం ఉంటుంది. మరి అందరికీ కూడా బ్రాహ్మీ ముహూర్తం కుదరదు కదా, మరి ఎట్లాగా అంటే సరిగ్గా సూర్యాస్తమయం సమయం ఏదైతే ఉందో అది చూసుకోండి క్యాలెండర్లో. సూర్యాస్తమయం అవుతోంది అనగా సూర్యాస్తమయానికి కాస్త ముందు కనుక దీపారాధన చేసి అది ఎక్కువసేపు వెలిగేలా చూసుకోండి, చివరిదాకా వెలిగేలా చూసుకోండి. అలా కనుక చేస్తే ఉదయం చేసిన దీపారాధన కంటే కోటి రెట్ల ఫలితం ఈ సాయంకాలం ప్రదోష సమయంలో వెలుగుతున్నటువంటి దీపారాధనకి వస్తుందన్నమాట. ఏ దీపారాధన, ఏ కష్టానికి ఏ దీపారాధన కంటే కూడా ముందరగా అభిషేకం గురించి తెలుసుకుందాం. ఎలాంటి అభిషేకం చేస్తే మన కష్టాలు తీరుతాయి, ఎలాంటి అభిషేకం వల్ల మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, మనకి పురాణాలలోను గ్రంథాలలోనూ చెప్పిన విషయాలే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా సాధ్యమైనంత వరకు తులసి కోటలో దీపం పెట్టండి. ఇంట్లోనూ పెట్టి తులసి కోటలోనూ పెట్టి, సమయం లేదనుకున్నారనుకోండి ఉదయం ఇంట్లో పెట్టుకున్న పోనీ కనీసం సాయంకాలం తులసి కోటలో పెట్టండి. సాయంకాలం పెట్టిన దీపారాధనకి అఖండమైనటువంటి పుణ్య ఫలితం ఉంటుందని చెప్పుకున్నాం కదా. అందులోనూ దీపారాధన వెలిగించాక పసుపు కుంకుమ అక్షతలు పువ్వులతో అలంకరించండి. ఒకవేళ పువ్వులు లేకపోయినా పసుపు కుంకుమ అక్షతలు అయితే ఇంట్లో రెడీగా ఉంటాయి కదా, వాటితోటి గనక మీరు అలంకరిస్తే అలంకరించుకుని దండం పెట్టుకోండి ఖచ్చితంగా. అలాగా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నటువంటి ఆ తులసి కోటకి కూడా, ఆ తులసి కోట ఆనవాయితీ ఉంటే తులసి కోటకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టి దీపారాధన చేయండి. తులసి కోట ఆనవాయితీ లేని వాళ్ళు తులసి మొక్కను తెచ్చుకుని ఒక కుండీలో పాతుకోండి, అక్కడ దీపారాధన చేయండి. పసుపు కుంకుమలతో అలంకరించి ఆవునేతి దీపారాధన చేస్తే ఆర్థిక పరమైన కష్ట నష్టాల నుంచి బయటకు వచ్చేస్తారు.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద మనం ఉసిరి దీపాలు వెలిగిస్తాం. మరి ఉసిరి చెట్టు కింద వెలిగించే ఉసిరి దీపాలు మామూలుగా మనం ఇంట్లో వెలిగించేయడం అది కాదు. అది కాకుండా ఉసిరి చెట్టు కింద ప్రత్యేకంగా దీపాలు వెలిగించాలి. మనం ఇంట్లో తులసి మొక్క దగ్గర, దేవుడి దగ్గర ఉసిరికాయతో దీపాలు వెలిగించడం ఒక పద్ధతి. ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా ఉసిరి చెట్టుకి ఎనిమిది దిక్కులలో ఎనిమిది దీపారాధనలు చెయ్యాలి, ఎనిమిది దీపాలు ఉంచాలి, అది కూడా ఉసిరికాయ దీపాలు పెట్టాలి అని చెప్పి శాస్త్రంలో ఉంది. ఆ ఉండడమే కాదు, అక్కడ ఉన్నటువంటి ధాత్రి అంటారు, ఉసిరి చెట్టుని ధాత్రి అంటారు. అందుకని దానికి సంబంధించినటువంటి నామాలు కూడా చదువుకుంటూ ఆ ఉసిరికాయకి చక్కగా బొట్లు పెట్టి గంధము, గంధం మీద కుంకుమ బొట్టు. మరి ఉసిరికాయ నిలబడదు కదా, అడుగున మరి బోడిగా కాకుండా కొంచెం ఇలా చెక్కారనుకోండి నిలబడుతుంది, ప్రమిదిలో ఆ ఉసిరికాయ నిలబడుతుంది. అలాగే పైవైపు కొంచెం లోతుగా చెక్కేశారనుకోండి ఒత్తి కూడా చిన్న ఒత్తులు సరిపోతాయి, ఒత్తి కూడా నిలబడి ఉంటుంది. దాంట్లో ఆవు నెయ్యి పోసి ఉసిరికాయ దీపం ఖచ్చితంగా పెట్టండి. అది కూడా ఉసిరి చెట్టు కింద పెడితే వచ్చే పుణ్యానికి చెప్పడానికి ఒక నోరు సరిపోదన్నమాట, అంత గొప్ప పుణ్యం. లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది ఉసిరికాయ దీపాలకి, ఎటువంటి కష్టమైనా సరే పోతుంది. కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా వీలైతే పిండి దీపారాధన, లేకపోతే మట్టి ప్రమిదలలో దీపారాధన చేస్తే అఖండమైనటువంటి పుణ్యం. వీలైతే గోమయంతో చేసినటువంటి దీపారాధనకు ప్రమిదలు దొరుకుతాయి కదా, వాటిని చేస్తే కర్మలన్నీ తొలగిపోతాయి, పూర్వజన్మ పాపాలు పోతాయి, జన్మ జన్మల యొక్క కర్మ పటాపంచలైపోతుంది అనమాట. అందుకని వీలైతే గోమయంతో తెచ్చినటువంటి దీపాలు మీరు కార్తీక పౌర్ణమి నాడు కానీ, కార్తీక అమావాస్య, కార్తీక శుక్రవారం, శనివారం ఇలాంటి రోజులలో, ముఖ్యమైన రోజులలో, కార్తీక అమావాస్య ఇలాంటి ముఖ్యమైన ఈ ఐదు రోజుల్ని వదులుకోకండి. వదులుకోకుండా అప్పుడు గోమయంతో చేసినటువంటి దీపాలు కనుక పెడితే కర్మలు తొందరగా పోతాయి. కర్మలు ఎప్పుడైతే పోతాయో మనం చేసే పూజలకి రెట్టింపు ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మరి కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కళ్ళు నదీ స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. నదీ స్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కనుక దీపారాధన చేసినట్లయితే అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా పూజలు చేస్తూ దీపారాధన చేస్తూ ఎవరైతే సంపూర్ణమైనటువంటి ఫలితం కావాలి అని చెప్పి కోరుకుంటారో, ఎవరికైతే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, భార్యాభర్తలు దూరంగా ఉండడం, లేకపోతే పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఆర్థిక పరమైన అప్పులు, రుణబాధలు ఇలాంటివి ఉన్నవాళ్ళు ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా మద్యం జోలికి కానీ, మాంసాహారం జోలికి కానీ, ఉల్లి వెల్లుల్లి జోలికి కానీ అస్సలు వెళ్ళొద్దు. బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం పాటిస్తూ భార్యాభర్తలు ఇద్దరు కూడా సెపరేట్గా పడుకోండి. బ్రహ్మచర్యం పాటిస్తున్నాం కదా అని చెప్పి ఒకే మంచం మీద కూడా పడుకోకూడదు. అలా గనక నిష్ఠగా చేసినట్లయితే ఖచ్చితంగా కార్తీక మాసం వెళ్ళేలోపే మీ సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పోతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు, ముఖ్యమైన కొన్ని రోజులలో తలస్నానం చేస్తే చాలు. మగవాళ్ళు ప్రతిరోజు చెయ్యాలి. కానీ ఒక్కవేళ మగవారికి కూడా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాళ్ళు కూడా ఎలాగో బ్రహ్మచర్యం పాటిస్తూ ఉంటారు కాబట్టి సాధ్యమైనంత వరకు రోజు విడిచి రోజు చేయడానికైనా ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యంగా ప్రతి సాయంకాలం దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర కానీ, విష్ణాలయం అయితే ధ్వజస్తంభం దగ్గర, శివాలయం అయితే నందీశ్వరుడి దగ్గర కానీ, ధ్వజస్తంభం దగ్గర కానీ, ఇలా వీలైతే వాటికి మరీ దగ్గరగా దీపారాధన చేయకుండా కొంచెం దూరంగా దీపారాధన చేయండి. నందీశ్వరుడికి వేడి తగలకూడదు. ధ్వజస్తంభంలో ఉన్నటువంటి గరుడాళ్వారు అయితేనేమి ధ్వజస్తంభంలో కూడా దేవతలు ఉంటారు, దానికైనా వేడి తగలనంత దూరంలో పెట్టండి. వేడి తగలనంత దూరంలో పెట్టి అప్పుడు దీపారాధన చేయండి. మీరు ఉసిరి చెట్టు దగ్గర చేసిన, తులసి మొక్క దగ్గర చేసిన, బిల్వ చెట్టు దగ్గర చేసిన, ఏ మొక్కల దగ్గర చేసినా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వాటికి వేడి తగలకూడదు. వేడి తగిలితే ఆ మొక్కలు పాడైపోతాయి. మీకు పుణ్యం కోసం వెళ్తే పాపం ఎదురైంది అంటాము చూసారా, అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ సరౌండింగ్స్లో మీరు ఎక్కడ పెట్టినా మీరు ఆ వృక్షాల, ఆ దేవతా వృక్షాల సమీపంలో పెట్టిన ఫలితాన్ని మీ ఖాతాలో వేసేస్తారు పరమాత్మ. అందుకని కాస్త దూరంగా పెట్టండి. కార్తీక మాసంలో వచ్చే ఏ అష్టమి నాడు కూడా కొబ్బరి తినకూడదు అంటారు. కార్తీక ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు, అసలు ఆ పేరే తలుచుకోకూడదు అంటారు. అయితే కొన్ని రకాలైనటువంటి కూరగాయలు, ముల్లంగి, వంకాయ, ఆనపకాయ, గోంగూర ఇలాంటి కొన్ని రకాల కూరగాయలను కూడా తినద్దు అంటారు. కానీ మరి మరీ ముఖ్యంగా మీ వీలుని బట్టి, మీ సావకాశాన్ని బట్టి చెయ్యండి. కానీ ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసాహారం విషయంలో చాలా నిష్ఠగా ఉండండి. అలాగే అష్టమి నాడు కొబ్బరి తినద్దు, ఆదివారం నాడు ఉసిరికాయ తినద్దు. ఈ ఆరు ఆహార పదార్థాలు మాత్రం చాలా కరెక్ట్గా చేయండి. చద్దన్నాన్ని తినద్దు. ఉదయం వండిన అన్నం సాయంకాలం, సాయంకాలం వండిన అన్నం ఆ మర్నాడు. కనీసంలో కనీసం ఈ కార్తీక మాసంలో చద్దన్నాన్ని కానీ చల్లటి ఆహార పదార్థాన్ని కానీ తీసుకోకండి. వేడి వేడి ఆహార పదార్థాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యానికి సైన్స్ పరంగా చూసినా ఇది శీతాకాలం కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. చద్దన్నం చేస్తే జలుబు చేస్తుంది, ఇంకా నిమ్ము చేరుతుంది, రకరకాల ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి. వేడివేడి అన్నం తింటే ఏ రకమైనటువంటి సమస్యలు రావు. మరి శివుడు అభిషేక ప్రియుడు అని చెప్పి చెప్పుకున్నాం కదా, ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఏమొస్తుంది అవన్నీ వింటూ మీరు చాలా జాగ్రత్తగా వినండి. రుణ బాధలు తీరిపోయే ఒక అత్యద్భుతమైనటువంటి రెమెడీ ఒకటి చెప్తాను. అలాగే సంతానం కావాలి అని చెప్పి కోరుకుంటున్న వాళ్ళకి కూడా ఈ ఒక రెమెడీ ఉంది, చాలా జాగ్రత్తగా వినండి. అది కూడా అభిషేక ద్రవ్యంలో ఒక ద్రవ్యం. శివుడికి భక్తితో చెంబు నీళ్లు పోస్తే చాలు ఉప్పొంగిపోతాడు, ఆయన మనల్ని కరుణిస్తారు అని చెప్పి చెప్పుకుంటారు. అందుకనే ఎవరైనా సరే శివలింగం మీద నీళ్లతో కనీసం గంగాజలంతో కానీ నీళ్లతో కానీ కనీసంలో కనీసం అభిషేకం చేయాలి. మరి నిశ్చలమైనటువంటి భక్తితో ఉద్ధరణితో నీళ్లు పోసినా కూడా పరమేశ్వరుడు చాలా సంతోషిస్తాడు. పరమేశ్వరుడి అభిషేకానికి చాలా చల్లటి పదార్థాలని మనం ఉపయోగించాలి. పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగారు కదా ఆయన, వేడిగా ఉంటుంది. ఆయనని ఎప్పుడూ కూడా కూల్ చేస్తూ ఉండాలి, చల్లబరుస్తూ ఉండాలి. చల్లటి పదార్థాలతో చల్లబరిస్తే లోకాలన్నీ చల్లగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి, సుభిక్షంగా ఉంటాయి, ఎటువంటి ఉత్పాతాలు రావు. అందుకని అభిషేక ద్రవ్యాలు ఏంటో మనం చూద్దాం. అది ఆవు పాలతో మాత్రమే. మీకు ఒకటి విషయం, మీరు ఏ కోరికతో వెళ్తున్నారో, మీరు ఏ కష్టంతో వెళ్తున్నారో, మీకు ఏ కష్టం తీరాలి అని అనుకుంటున్నారో ఆ కష్టాన్ని ముందుగానే అక్కడ అభిషేకం చేసేటటువంటి అర్చకులతో చెప్పి సంకల్పం చెప్పుకుని అప్పుడు ఈ అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేయించుకున్నప్పుడు పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. ఆవు పాలతో అభిషేకం చేసామనుకోండి, సర్వసౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యము, బలము. ఆవు నెయ్యితో అయితే ఐశ్వర్య అభివృద్ధి జరుగుతుంది. చెరుకు రసము లేకపోతే పంచదార, వీటితో కనుక అభిషేకం చేస్తే మనకి ఏదైనా దుఃఖం ఉంటే ఆ దుఃఖం అంతా పోతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజవృద్ధి కలుగుతుంది. భస్మ జలంతో అభిషేకం చేస్తే మహాపాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. సుగంధోదకంతో గనక అభిషేకం చేస్తే పుత్రలాభం. ఇప్పుడు సుగంధోదకం అని పుత్రలాభం అని చెప్పి వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తాను. సంతానం కావాల్స కావాలి అని అనుకున్న వాళ్ళు అంటే రోజ్ వాటరు, వట్టివేళ్ళు, పచ్చకర్పూరం ఇలా రకరకాల ద్రవ్యాలన్నీ కలిపినటువంటి నీటితో చేయమని అర్థం. కానీ పెరుగులో తేనెను కలిపి అది మీరు అభిషేక ద్రవ్యంగా పట్టుకెళ్ళి పురోహితుడికి చెప్పి సత్సంతానార్థం అనే సంకల్పంలో చెప్పమని అప్పుడు కనుక వాటితో కనుక అభిషేకం చేస్తే ఖచ్చితంగా సత్సంతానం కలిగి తీరుతుంది అని మనకి పురాణాలలో చెప్పారు ఖచ్చితంగా. అయితే పుష్పోదకంతో చేస్తే భూలాభం. ఎవరికైనా భూ వివాదాలు ఏవైనా ఉన్నాయనుకోండి, పుష్పాలు, ఉమ్మెత్త పుష్పాలు, లేకపోతే శంఖం పువ్వులు, జిల్లేడు పువ్వులు, ఇవన్నీ కూడా ఒక పాత్రలో చెంబులో వేయండి. వేసి ఆ జలంతో కనుక మనం అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తూ ఉంటే ఆ నీళ్ళు ఆ లింగం మీద పడుతూ ఉండాలన్నమాట. అప్పుడు భూ వివాదాలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. బిల్వజలంతో కనుక అభిషేకం చేస్తే భోగభాగ్యాలు ఏర్పడతాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సువర్ణ జలం, సువర్ణ జలం అంటే బంగారు ఉంగరం, అవి నీళ్లతో శుభ్రంగా గంగాజలంతో కడిగేసి ఒక రో దాంట్లో పెడతా వేసి ఉంచుతాం అనమాట. వేసి ఆ ఉంగరంతో సహా ఆ జలం మాత్రమే పడేలాగా, ఉంగరం పడకుండా జలం మాత్రమే పడేలాగా శివుడికి అభిషేకం చేస్తే అది సువర్ణ జలం అవుతుంది. సువర్ణ జలంతో అభిషేకం కనుక చేస్తే సర్వసౌఖ్యాలు, సకల కార్యాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా అంటే దరిద్రం అంతా నాశనం అయిపోతుంది అనమాట. ఖర్జూర రసంతో చేస్తే శత్రు నాశనం కలుగుతుంది. గరిక జలంతో చేస్తే నష్టద్రవ్య ప్రాప్తి, మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే డబ్బులు రాబట్టుకోవాలి అంటే గరిక వేసినటువంటి జలంతో మనం ఆ స్వామికి అభిషేకం చేయాలి. ఆ కస్తూరి జలంతో చేస్తే చక్రవర్తిత్వం అంటే ఒక మంచి పదవి. నేరేడు పళ్ళ రసంతో గనక అభిషేకం చేస్తే వైరాగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. నవరత్నాలు గనక వేసి నవరత్న జలంతో గనక అభిషేకం చేస్తే ధాన్య గృహ ప్రాప్తి కలుగుతుంది. అంటే పంటలు బాగా పండుతాయి, ఇంట్లో ఎటువంటి లోటు ఉండదు. మామిడి పండు రసంతో ఎవరికైనా దీర్ఘ వ్యాధులు, చెప్పుకోలేని వ్యాధులు, తగ్గని వ్యాధులు ఏవైనా ఉంటే అలాంటి వాళ్ళు మామిడి పళ్ళ రసంతో గనక శివాభిషేకం చేస్తే అప్పుడు అన్ని వ్యాధులు నశించిపోతాయి. విభూతితో గనక అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుంది. ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటి ఒక విషయం చెప్తున్నాను. ఏంటంటే రుణ బాధలు తొలగిపోవాలి అన్నా, అప్పులు తొలగిపోవాలి అన్నా మనకి గోరోజనము కస్తూరితో పాటు ఈ జాజికాయ, జాపత్రి, లవంగము, యాలకులు, పచ్చకర్పూరము వీటన్నింటినీ మిక్స్ చేసేసి ఇందాక మనం చెప్పుకున్నటువంటి గోరోజనము, కస్తూరి అవి ఇవి కలిపి ఒక నీ నీళ్ళల్లో వేసి ఆ తయారైనటువంటి ఆ ద్రవ్యంతో గనక మీరు పరమేశ్వరుడికి కార్తీక సోమవారాలు చేసినట్లయితే అభిషేకం, మీకు ఏ రుణ బాధలు అయితే ఉన్నాయో ఆ రుణ బాధల నుంచి అన్నిటి నుంచి బయటకు వచ్చేస్తారు. కాబట్టి ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ రుణ బాధల నుంచి విముక్తి కలగాలి అంటే ఈ కార్తీక మాసం మనకి మహోన్నతమైనటువంటి అవకాశం అన్నమాట. కాబట్టి ఈ రకంగా అభిషేకం చేసుకున్నట్లయితే అన్ని రకాల సమస్యల నుంచి బయటకు వచ్చేస్తాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.